శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అని మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అనేక విషయాలను మనం మనసులో జరిగే సంఘర్షణని ఎలా గెలవాలి అనేది ఈ ఉపదేశాలలో సారాన్ని తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం, సాధన చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఈ రోజు 10వ అధ్యాయం 34వ శ్లోక. విభూతులు అంటే పరమాత్ముని యొక్క శక్తులు, గుణములు లేదా స్పర్శ లేదా ఆయన యొక్క చైతన్యము అని కూడా చెప్పవచ్చు. ఇవన్నీ కూడా ప్రతి విశ్వంలో ప్రతి అణువులో పరమాత్ముడు ఉన్నప్పటికీ కూడా అర్జునుల వారు ఇంకొంచెం వివరించండి అని అడగడంతో ఇక్కడ పరమాత్ముడు ఏం చేస్తూ ఉన్నారు, ఏ ఏ విషయాలలో పరమాత్ముని యొక్క విభూతి తత్వం అంటే ఆయన యొక్క చైతన్య తత్వాన్ని దర్శించవచ్చు, ఎలా ఆ దర్శించిన చైతన్యాన్ని మనం సాధనలో తీసుకోవచ్చు అన్నది కూడా మనకు ఉపదేశిస్తూ ఉన్నారు. ఈరోజు 10వ అధ్యాయం 33వ శ్లోకాన్ని ఒకసారి విశ్లేషించుకునే ముందు సరి పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం.
హరే కృష్ణ మ్యామ్. మృత్యుః సర్వహరశ్చాహం ఉద్భవశ్చ భవిష్యతా కీర్తిర్శ్రీర్వాక్షనారీణాం స్మృతిర్మేధా ధృతి క్షమా. హరే కృష్ణ మ్యామ్.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారు? సమస్తము మింగువేయునటువంటి మృత్యువును మరియు సృష్టించబడుచున్న జీవులకు ఉద్భవమును నేనే అయ్యున్నాను. స్త్రీ యందలి యశస్సు, వైభవము, మనోహరమైన వాక్కు, జ్ఞాపక శక్తి, బుద్ధి, ధృతి, ఓర్పు నేనే అయ్యున్నాను అని చెప్తున్నాను. ఈ రోజు శ్లోకాన్ని మనం చాలా విస్తారంగా విశ్లేషించుకునే అవకాశం మనకు ఉంటుంది. అంటే మృత్యువుని నేనే అయి ఉన్నాను అన్నప్పుడు ఇక జన్మించడానికి మృత్యువుకి పెద్దగా భేదము లేదు అనే అవగాహన కలిగి ఉండాలి సాధకుడు. మృత్యువు ఏ క్షణమునైనా రావచ్చు. ప్రతి క్షణంలోని ఆ మృత్యువు యొక్క స్పర్శ మనిషి అనుభవిస్తూనే ఉంటాడు. మనం చెప్పుకున్నాం, మృత్యువు అంటే కేవలం శరీరాన్ని వదిలేసి జీవన ప్రయాణ ఆత్మ పోవడం కాదు. మృత్యువు అంటే మనిషి ప్రతి క్షణం తాను అనుభవించిన క్షోభలో పడేటువంటి స్థితిని కూడా మృత్యువే అనవచ్చు.
ఎలాగా ఈ మృత్యువుని నేనే అయి ఉన్నాను అని అంటే, ఈ మృత్యు వెనక జన్మ ఉంటుంది, జన్మ వెనక మృత్యు ఉంటుంది. దాన్ని సుఖము వెనక దుఃఖం ఉంటుంది, దుఃఖము వెనక సుఖము ఉంటుంది అని చెప్తూ ఉంటారు. మనం చాలా కష్టపడి పని చేస్తూ ఉంటాం. చేస్తున్నప్పుడు మనకి అనేక విషయాలలో అడ్డంకులు వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఎలాంటి పరిస్థితి వస్తుంది అంటే, చేయని తప్పును కూడా నెత్తి మీద పడి వేసుకొని మొయ్యవలసి వచ్చే పరిస్థితి వస్తుంది. అప్పుడు అది మృత్యువుతో సమానమే అవుతుంది ఆ వ్యక్తికి. ఎందుకని? అతను చేయలేదు, చేయకపోయినప్పటికీ కూడా అది మోయవలసి వచ్చేటప్పుడు ఆ భారం మొయ్యలేక ఒక రకంగా జీవోత్సవంలా బతుకుతున్నారు అనే మాట ఒకటి మాట్లాడుతూ ఉంటారు లోకంలో. ఇది మనస్సులో జరిగే మృత్యు. ఈ మనస్సు కూడా ఒక్కొక్కసారి చచ్చిపోతుంది అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఎందుకు ఇవి విషయాలు చెప్పుకుంటున్నాము అంటే, ఏ విషయం బరువు మోయలేక ఆ మనస్సు దిగులు పడి కకావికలమై ఒక రకంగా చచ్చిపోయింది అని అనిపిస్తుందో, అది ఏ మనసులో ఆశ అనే దాన్ని చిగురింపజేస్తాడు పరమాత్ముడు. మన ఇంకొక దాని మీద దృష్టిని మళ్లింప చేస్తారు. మనిషి దాన్ని కనుక అవగాహన కలిగి ఉన్నారనుకోండి, ఇప్పుడు ఆ మృత్యువు నుండి బయటపడడం చాలా తేలిక. లేదనుకోండి, హాస్పిటల్స్ చుట్టూ డిప్రెషన్ అని, యాంగ్జైటీ అని, స్ట్రెస్ అని, లేదా అంటే అనవసరమైన అలవాట్లకి లోన్ అవ్వడం జరుగుతుంది. భౌతిక స్థితిలో మృత్యువు ఏదైతే ప్రళయం ఉందో, ప్రపంచంలో పుడుతూ ఉన్నారు, శరీరాన్ని వదిలేస్తూ ఉన్నారు, జీవులు ప్రయాణం జరుగుతూనే ఉంది. అది కాకుండానే బతికుండంగానే మృత్యు యొక్క స్పర్శను పొందిన వారు మ్యాక్స్ 80% to 90% ఉంటారు ఏదో ఒక సందర్భంలో. అది వృద్ధాప్యంలో కావచ్చు, చిన్నతనంలో కావచ్చు, చదువుకునేటప్పుడు కావచ్చు, ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక ఆశ్రమం అంటే వర్ణాశ్రమ ధర్మాల ప్రకారం ఏదో ఒక ఆశ్రమంలో ఈ మృత్యు అనే స్పర్శ మనస్సును కూడా తాకుతుంది. ఆ మనస్సులోని మృత్యువుకి భయపడరాదు. ఎందుకని? మళ్ళీ జననం అనేది ఉంటూ ఉంటుంది. ఏదైతే జననం ఉందో అది అంతమయ్యేది ఉంది. అంటే ఇది సహజంగా జరుగుతూ ఉంది అన్నప్పుడు మనం ఏ విషయానికి భయపడకుండా ముందుకు వెళ్తాము. ఇది ఇక్కడ పరమాత్మ మనకి ఉపదేశిస్తున్నారు. అలా తర్వాత స్త్రీ యొక్క లక్షణములు అని చెప్పారు. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తూ ఉంటారు గురువులు. అంటే అర్థం చేసుకునే స్థితిని బట్టి ఒక యోగి తన సాధనలో తాను పొందవలసిన స్థితులను పోల్చుకుంటూ ఉంటాడు. అలాగే ఒక వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నవారు ఏం చేస్తూ ఉంటారు, భూమి మీద ఉన్న వాళ్ళందరూ స్త్రీలే.
రూపానికి పురుష రూపం ఉన్నప్పటికీ కూడా అతను కూడా స్త్రీ కిందే లెక్క వస్తాడు. ఒకే ఒక పురుషుడు పరమాత్ముడు ఉంటాడు. కాబట్టి ఇక్కడున్న వారు ప్రతి ఒక్కరికి ఎస్ఎస్ ఏ అయితే 7 చెప్పారో అందరికీ కలిగి ఉన్నారు అని చెప్తారు. ఇంకొంచెం దిగువ స్థితిలో ఆలోచిస్తే స్త్రీ రూపాన్ని తీసుకువచ్చిన జీవాత్మకి ఉండవలసిన లక్షణములు అని చెప్తూ ఉంటారు. మీకు మూడు అర్థమై ఉంటుంది. ఒక యోగి ఈ లక్షణములను తన సాధనలోకి తీసుకువెళ్తూ ఉంటాడు. అలాగే ఒక ఉత్తమమైన సాధకుడు ఏం చేస్తూ ఉంటాడు? స్త్రీ పురుష భేదం అంటే దేహం లింగ భేదములు లేకుండా ప్రతి ఒక్క ఆత్మకి 7 లక్షణాలు కావాలని కోరుకుంటూ ఉంటారు. ఇంకొంచెం అధమ స్థితిలో మొదటి స్థితిలో సాధన చేస్తున్న వారు స్త్రీ పురుష భేదాన్ని చూస్తూ ఉంటారు. కాబట్టి స్త్రీ రూపాన్ని ధరించిన ఈ జీవుడికి ఇటువంటి లక్షణాలు కావాలని ఉండాలి అని అనుకుంటున్నారు. ఎందులోనూ తప్పు లేదు. ఏది అంటే ఎందుకని ఏది అయినా అభివృద్ధి చెందే విషయంలో వైపుకు వెళ్తున్నప్పుడు ఏ విషయాన్నైనా అంగీకరించాలి అని కూడా చెప్తూ ఉంటారు. ఇది ఒక పాయింట్ మనం నేర్చుకోవాలి ఇక్కడ. అలాగే ఇక్కడ స్త్రీ అంటే ఇంకొక అర్థం కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ప్రపంచంలో జరిగే మార్పు ఏదంటే మనం ప్రకృతి అంటూ ఉంటాం, నేచర్ అంటూ ఉంటాం. ఈ నేచర్ పరమాత్మని యొక్క భార్య. భూదేవి ఎవరు? విష్ణుమూర్తి యొక్క భార్య అంటే ఈమెకి 7 లక్షణములు ఉన్నాయి. వారే పిల్లల రూపంలో మనకి కనిపిస్తూ ఉంటారు అంటారు. అంటే మనందరము కూడా పరమాత్మని యొక్క పిల్లలమే. ఆ పిల్లల్లో ఉన్న లక్షణాలు ఇవి అని తెలియజేస్తుంది ఎవరైతే ఉత్తమమైన సాధకులై ఉంటారు. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా చెప్తూ ఉంటారు. దక్ష ప్రజాపతి యొక్క భార్య అంటే దక్ష ప్రజాపతి అనుకుంటాను, ఇక్కడ లిటిల్ మర్చిపోయాను. ఒక ప్రజాపతి గారి భార్య యొక్క పిల్లల పేర్లు కూడా వీళ్ళు ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. అలాగా వాళ్ళల్లో 24 మంది పిల్లలు ఉంటారు ఆయనకి. ఆ 24 మందిలో ఈ 7గురు చాలా గొప్పవారు అని చెప్తూ ఉంటారు. అదే కీర్తి, ధృతి, మేధ వీళ్ళందరూ చెప్తూ ఉంటారు. కానీ ఓవరాల్ గా మనం ఇక్కడ ఏం అర్థం చేసుకోవాలి అంటే ఈ ప్రకృతిలో ఈ 7 గుణాలు ఉత్తమమైనవి అని అర్థం చేసుకోవాలి. ఏమి ఆ 7 గుణాలు అంటే, ఒకటి ముందు యశస్సు. యశస్సు అంటే కీర్తి. ఇక్కడ 2 రకాలుగా కీర్తి అనేది లోకంలో వ్యాప్తి చెందుతూ ఉంటుంది.
ఒకటి ఉత్తమమైనది, అందరూ అంగీకరించేది. రెండు అపవాదు. అపవాదు కూడా ఒక కీర్తిగానే వెళ్తూ ఉంటుంది. అవునా? ఈ రెండు కూడా పరమాత్ముడియే అని గుర్తుంచుకోవాలి. అంటే నీకు ఒక అపవాదు వచ్చింది, అది నువ్వు మోస్తూ ఉన్నావు. అపవాదు అనే కీర్తి అంటే మంచి వాళ్ళు కాదు అనే ఒక కీర్తి వచ్చింది, అది నువ్వు మోస్తూ ఉన్నావు. ఎందుకండి ఇది పరమాత్ముని లాగా ఎలా చూడాలండి, నేనేమి తప్పు చేయలేదు, కానీ నా మీద ఇటువంటి అపవాదు ఉంది, దాన్ని నేను ఎలా దాటాలని చాలా మంది అడుగుతూ ఉంటారు. దీనికి అర్థం ఏంటి అంటే, నువ్వు లోకంలో ఉన్న ఏదైతే మంచి అని ఈ క్షణాన్ని భావిస్తున్నారో దాన్ని పట్టుకుని నువ్వు శాశ్వతమైన అనుకున్నావు అనుకో, నువ్వు నేర్చుకోలేవు. ఎందుకని లోకము తన దృష్టి నుండి మంచి చెడు చూస్తూ ఉంటుంది. ఏ వ్యక్తి అయినా ఇంకొక వ్యక్తిని ఎలా చూస్తుంటారు? తన దృష్టి నుండి చూస్తుంటారు. తనకున్న జ్ఞానాన్ని బట్టి, తనకున్న అవసరాన్ని బట్టి, తనకున్న పరిస్థితిని బట్టి ఇంకొక వ్యక్తిని చూస్తూ ఉంటాడు. ఆ పరిస్థితులు మారాయి అనుకోండి, ఆ వ్యక్తిని మళ్ళీ దూషించడం జరుగుతూ ఉంది. సో అపవాదం అనేది శాశ్వతం కాదు. ఆ అపవాదులో నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, ఎదుటివారి దృష్టి మీదకు నిన్ను కన్సిడర్ చేస్తూ ఉంటారు, నీ కీర్తిని కన్సిడర్ చేస్తూ ఉంటారు. కాబట్టి దాన్ని శాశ్వతంగా ఇది నిలకడగా ఉంటుందని తీసుకోరాదు. ఎందుకని వాల్మీకి ఒకప్పుడు వేటగాడుగా ఉన్నప్పుడు అతను ఎంతమంది ద్వేషించుంటారు, ఎంతమంది తిట్టి ఉంటారు, ఎంతమంది అతను క్రూరుడు అని అవమానించి ఉంటారు. అతనికి ఒక కీర్తి ఉంది కదా, వేటగాడు అనే కీర్తి ఉంది కదా. అది ఏ వేటగాడు ఈ రోజు వాల్మీకి అయి రామాయణాన్ని అందించాడు కదా. అంటే ఏ అపవాదనైతే నువ్వు అంగీకరించి అది నువ్వు చేయనప్పటికీ, అది వ్యాప్తి చెందినప్పటికీ నువ్వు ఓర్పుగా నువ్వు చేయవలసిన పనిని నువ్వు చేసుకుంటూ వెళ్ళినప్పుడు అపవాదు కూడా నిజమైన కీర్తి, నీ యొక్క నిజమైన వ్యక్తిత్వం బయటపడే సమయం వస్తుంది. ఓర్పుగా ఉండు. అందుకని యశస్సు నేనే. అయితే దీనికి నువ్వు యొక్క సాధకుడైతే, అంటే చెడ్డవాడి యొక్క కీర్తి రేపు, ఈ రోజు చెడ్డవాడు రేపటికి మంచివాడు అవ్వచ్చు, ఈ రోజు మంచివాడు రేపటికి చెడ్డవాడచ్చు. మంచి చెడు అనేది ఆ జీవుడి యొక్క ప్రయాణంలో తాను నేర్చుకున్న కర్మస్థితిలో ఉంటాయి. అది లోకానికి సంబంధించింది కాదు. ప్రతి ఒక్కరూ కనుక ఉత్తమమైన పనులు చేసుకుంటూ వెళ్ళిపోయారు అనుకోండి, సమాజం అంటే ఎవరండి? వ్యక్తితో మొదలవుతుంది సమాజం. అందరూ కనుక ఉత్తమమైన ప్రయాణం చేశారని సమాజం ఉత్తమంగా ఉంటుంది. సమాజం మారమని కోరుకునే వాళ్ళు అవివేకులు, ఎవరికి వాళ్ళు మారాలని కోరుకునే వాళ్ళే నిజమైన ఉత్తములు.
కాబట్టి యశస్సు అనే దానిలో కూడా నన్ను చూడండి. అంటే ప్రతి మంచి కీర్తిలోనూ నీకు అహంకారం రాకుండా చూసుకోవాలి. అలాగే చెడు అనే ఏదైతే కీర్తి వ్యాప్తుందో దాని నుండి నేర్చుకొని నీవు ఓర్పుగా ముందుకు వెళ్ళాలి ధర్మమైన మార్గంలో. ధర్మంగా ప్రయాణం చేస్తే అపవాదులు రావు అని కాదు కదా, రైట్? సో కాబట్టి యశస్సులో పరమాత్ముడు ఉన్నాడు. రాత్రి ఇచ్చాడు, ఈ క్షణంలో నీ జీవితంలో అపవాదు ఉంది అంటే అది రాత్రి, మరుక్షణంలో రేపు ఉత్తమమైన కీర్తి వచ్చింది అంటే అది పగలు. రాత్రి పగలు పరమాత్ముడే అని చెప్తున్నప్పుడు అది మంచి చెడు అన్నది పరమాత్మనే కదా. కాబట్టి స్త్రీ ఏం చేయాలా అంటే ఈ జీవుడు ఏం చేయాలి, ఎప్పుడు కూడా ధర్మంగా నువ్వు చేసే పనిని చేసుకుంటూ వెళ్ళిపో, ఏ యశస్సు వస్తుంది అని పట్టించుకో. అందుకని దీనిని యశస్సును గురువులు పువ్వులతో పోలుస్తూ ఉంటారు. ఆ పువ్వు యొక్క సువాసన నువ్వు ఎంత దాచాలి అన్నా దాచేది కాదు, అది వ్యాప్తి చెందుతూనే ఉంటుంది. అలాగే నువ్వు కనుక ధర్మంగా ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రథమంగా నీ మీద ఎటువంటి కీర్తి ఉన్నప్పటికీ కూడా అది చివరాఖరికి ఏమవుతుంది, 10 మంది ఆదరించేలాగా రూపాంతరీకరణ చెందడం మొదలు. కాబట్టి నువ్వు సహజంగానే పువ్వులా వికసిస్తూ ప్రయాణం చేయి. ఆ వికసించిన పువ్వులోని పరిణామై యశస్సు అని చెబుతూ ఉంటాడు. కాబట్టి మనం ఏ పని చేస్తున్నా సంకోచం లేకుండా మన యొక్క ధర్మాన్ని బట్టి మనం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నప్పుడు 100 మందిలో 50 మంది విమర్శిస్తారు, 50 మంది. ఈ రెండు ఒకే సమానంగా తీసుకునే ప్రయత్నం చేయాలి సాధన. అలాగే ఇంకా ఏం చెప్పారు, వైభవము. ఇది బాహ్యంగా కనిపించేవి, కీర్తి కావచ్చు, వైభవం కావచ్చు, లేకపోతే మనోహరమైన వాక్కు కావచ్చు, ఈ మూడు భౌతికంగా కనిపిస్తూ ఉంటాయి. వైభవం అంటే ఏంటండి, మంచిగా ధనము, అలాగే భోగము, అధికారము, ఇవన్నీ అనుభవిస్తున్నప్పుడు అప్పుడు వైభోగము అని అంటూ ఉంటాం. అవి వస్తూనే ఉంటాయి. అయితే మనోస్థితిలో వైభోగం అంటే ఎలా ఉండాలి, ఇది కదా మనం సాధన చేస్తుంది. అంటే నువ్వు నిరంతరము కూడా ఉత్తమమైన ఆలోచన స్థితితో, ఆనంద స్థితిలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు నీలో ఉన్న అనుమానాలని, భయాలని దాటగలిగినప్పుడు అది వైభోగంగా మారుతుంది. అది నిజమైన వైభవం. బాహ్య ప్రపంచం చూస్తే ఏంటి, చూడకపోతే ఏంటి, ఎవరు చూస్తారండి మనసులో ఉన్న బాధ?
మీరు చెప్పండి. పిల్లలు చాలా మంది కాలేజ్కి వెళ్తూ ఉంటారు, చదువుకుంటూ ఉంటారు. ఆ పిల్లవాళ్ళలో ఎవరి మనసులో ఏ ఆలోచన ఉందో ఎవరు చూడగలుగుతారు? కానీ ఆ పిల్లవాడి మనసులో నిజంగా నేను ఉత్తమంగా చదువుకుని నా జీవితంలో స్థిరపడాలనే ఆలోచన ఉందనుకోండి, అది వైభోగంగా బయటికి కనిపిస్తుంది, తాను ఆనందించగలుగుతాడు. అవునా? ఉద్యోగం తెచ్చుకుంటాడు, చక్కగా కుటుంబాన్ని పోషిస్తూ ఉంటాడు, తన్ని తాను ఆనందంగా ఉంచుకుంటాడు. అది ఏ వైభోగం? ఇక్కడ ముందు వైభోగం అనేది ముందు మనస్సులో రావాలి. జీవితంలో ఉత్తమమైన స్థితిని నేను అనుభవిస్తాను, నేను చేయవలసింది ధర్మంగా నా ప్రయాణాన్ని నేను కొనసాగిస్తాను అనే వైభోగాన్ని నువ్వు మనసులో సృష్టించుకుంటే అది వాస్తవ జీవితంలోకి వస్తుంది. ఇక రెండోది మనోహరమైన వాక్కు. అదే కదా అధరం మధురం కృష్ణ పరమాత్ముడు చెప్పాడు. అంటే మీ మాట అంత మధురంగా ఉండాలి అని చెప్తున్నారు. ఇక్కడ ఒక మాట మనం గుర్తు చేసుకున్నాం, అబద్ధాలు చెప్పకూడదు అంటారు. ఎందుకో తెలుసా అండి? అబద్ధం ఎదుటి వారికి కన్నా కూడా ఆ వ్యక్తికే ఎక్కువ నష్టం చేస్తుంది. మీరు ఎందుకని అబద్ధాలు అంటే పెద్ద పెద్దగా అబద్ధాలు ఎక్కువ చెప్పరండి అందరూ. మీరు గమనిస్తే చాలా చిన్నవి, అవి ఎవరికి హాని చేయనివి. ఇప్పుడు సర్వసాధారణంగా ఎక్కువగా మన సత్సంగంలో స్త్రీలు ఉంటారు కాబట్టి చీరలు ఇటువంటి చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు ఏదో ఒక వస్తువు కొన్నారు, ఆ వస్తువు మీరు కొన్నది 1000 రూపాయలకే. ఎవరైనా అడిగితే ఏం చెప్తారు? చాలా మంది ఎక్కువ చేసి చెప్తారు. అవునా? ఆ 2000 అండి, చాలా కష్టపడి కొన్నామని అని. లేదంటే కొంతమంది మేము చాలా తెలివైన వాళ్ళమని చెప్పుకోవడానికి ఏం చేస్తారు, ఒక 200 తక్కువ చేసి 800కే కొన్నామండి, చాలా చీప్ గా వచ్చిందని చెప్తారు. రెండు భావనల్లో ఎలా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు చెప్పింది ఏంటి? అబద్ధం. దీనివల్ల వాళ్ళకి ఏం నష్టం జరుగుతుంది గమనించుకుంటే, వాళ్ళు ఎక్కువ చెప్పడంలో డాంబికత్వంలోకి ప్రయాణం చేసేస్తూ ఉంటారు తెలియకుండా. అంటే ప్రతిదీ కూడా చాలా గొప్పగా ఉంది అని ఆ ఆడంబరం వైపుకి ప్రయాణం చేసేస్తారు. అది చిన్న అబద్ధమే, ఎదుటివాడి పాకెట్ లో డబ్బులు తీరు, వాడికి నష్టం లేదు, మాకేం నష్టం లేదని చెప్తూ ఉంటారు. కానీ ప్రతి వస్తువుకి అలా చెప్తూ వాళ్ళ దగ్గర ఉన్న కోటి రూపాయల ఆస్తి ఉందనుకోండి, మాకు 10 కోట్లు ఉందని చెప్తారు. సో 10 కోట్లు ఉన్నవాడి జీవన విధానం ఎలా ఉంటుందో వాళ్ళ జీవన విధానం కూడా అలా ఉండాలని చెప్పి తెలియకుండానే అటువంటి అత్యాశలోకి ప్రయాణం చేసేస్తుంది. ఎందుకంటే మనసుకి పదే పదే అదే చెప్తూ ఉన్నాడు కదా. సో అబద్ధం వల్ల ఏం చేస్తున్నాడు? ఎవరు బాధపడతారు? అబద్ధం చెప్పిన వాడే ఎక్కువ బాధపడతాడు.
అలాగే తక్కువ చేసి చెప్తున్నారు అనుకోండి, ఒక్కొక్కసారి ఆత్మన్యూనతా భావం కూడా రావచ్చు. సో ఏ రకంగా అయినా సరే అని వాస్తవంగా చెప్పుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, ఎదుటివాడు ఎలా తీసుకుంటే మనకేమి ఉన్నది, ఇది ఏ సత్యం మనకు తెలిసింది, మనం అబద్ధం చెప్పలేదు, ఇది మనోహరమైన వాక్కు. సాధకుడు ఎప్పుడు ఇలాంటి స్థితిలోనే ఉండాలి. ఎక్కువ చెప్పరాదు, తక్కువ చెప్పరాదు. ఇది చాలా సామాన్యమైన విషయంగా కనిపిస్తుంది, కానీ వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు తీసుకొస్తాయి. అది ఏ అబద్ధం జీవనానికి పునాది వేసుకుంటుంది. అప్పుడు వాస్తవంగా వాడేంటి వాళ్ళకి తెలియదు. చాలా మందికి వాళ్ళని అర్థం చేసుకోలేని స్థితి వస్తుంది. ఇప్పుడు బానే వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నప్పుడు, అధికారం ఉన్నప్పుడు, చుట్టూ జనాలు ఉన్నప్పుడు, వయసు ఉన్నప్పుడు చుట్టూ ఉంటారు జనాలు, ఎందుకని ఎవరి అవసరం వాళ్ళది కదా. కానీ ఒక సందర్భం అయిపోయిన తర్వాత వాళ్ళ జీవితంలో ఆ అబద్ధాలన్నీ బయటకు వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళు భరించలేని ఒక స్థితి ఏర్పడుతుంది. ఆ మనోవ్యధ ఎవరికి చూడలేరు కదండి. అది మానసిక వ్యధ ఎవరూ గమనించలేరు. ఇది వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళు బాధపడేది. ఆ స్థితికి నీ వాక్కు నిన్నే తీసుకొస్తుంది. కాబట్టి మనం వాక్కు అనేది ఎదుటి వాళ్ళకి మనోహరంగా ఉండాలి అంటే వాళ్ళని బాధ పెట్టకుండా సత్యాన్ని చెప్పడం నేర్చుకోవాలి, అంతే. కానీ సత్యం చెప్పితే అది మనోహరమైన వాక్కు. అది నీకు, నీ చుట్టూ ఉన్న ప్రపంచానికి కూడా ఉత్తమమైన వాక్కుగా పరిగణిస్తుంది. అందుకని సత్యాన్ని నిజమైన వాక్కుగా మనం భావన చెయ్యాలి. అటువంటి వాక్కే మన నోటి ఎంబట రావాలి. చాలా మంది ఇప్పుడు ఇక్కడ ఈ వాక్కు గురించి చెప్పేటప్పుడు చాలా ఉదాహరణ చెప్పుకోవచ్చు. చాలా మంది చెప్తారు, మేము బానే ఉంటాం, మీరే కదా అలా ఉన్నది అని అంటూ ఉంటారు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఈ మాట అన్నప్పుడు నేను బానే ఉంటున్నాననే స్వార్థం నీ లోపల ఏర్పడుతుంది. నీవు అలా ఉంటున్నావు అంటే నీకు తెలియకుండా ఆ స్థితి మీద నీకు అసహ్యం ఏర్పడుతుంది, అవునా? అప్పుడు ఏదైతే నువ్వు చీదరించుకుంటావో అది నీ దగ్గరికి వచ్చే తీరుతుంది. మరి నువ్వు అనుభవాన్ని తెచ్చుకోవాలి కదా జీవుడు. అందరి జీవితాల్లో జరుగుతాయి. మీరు వెనక్కి తిరగండి, ఇది వద్దు అనుకున్నాను కానీ ఇది నా జీవితంలోకి వచ్చింది ఏంటి అని ఆలోచించే వాళ్ళు చాలా మంది ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతుంది. అందుకని మనం ఏమనుకుంటాం, మన గురించి మనం మంచిగా పొగుడుకున్నాం కదా అనుకుంటాం. కానీ ఎదుటివాడి గురించి తప్పుగా మాట్లాడుతున్నప్పుడు దాని మీద నీకు ఎటువంటి వాక్కు ప్రభావం ఉంది? అసహ్యము. అది నిన్ను లోపల లోపల దానికే దగ్గర చేస్తూ వస్తుంది. అది నీ వాస్తవంలోకి ఒక రోజు వచ్చే తీరుతుంది.
ఇప్పుడు కాకపోయినా ఇంకొకరు. అందుకని మనం మాట్లాడేటప్పుడు మన గురించి బాగా మాట్లాడుకోవడం కాదు, అందరి గురించి బాగా మాట్లాడాలి. వీలైనంత వరకు అసత్యానికి దూరంగా ఉండాలి. వాస్తవ స్థితిలో బతకడం నేర్చుకోవాలి. ఒకరికి నచ్చలేదండి ఏమైతుంది, ఇప్పుడు చాలా మంది డబ్బు ఉంది అని చెప్పుకుంటేనే మన ఆదరిస్తూ ఉంటారు. కానీ ఉందని చెప్పి అబద్ధం చెప్పి ఎంతకాలం బతికేస్తాము? అప్పుడు మనకి ఉన్నది ఇదియే అన్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఆ స్థితిలో ఉన్న వాళ్ళే మంచి స్నేహితులు మన చుట్టూ రావచ్చు కదా. సో అందుకని మనోహరమైన వాక్కు అంటే సత్యవాక్కు. సత్యాన్ని పలకండి, మీతో మీరు కూడా సత్యాన్ని పలకండి. మీ వాస్తవాన్ని మీరు అంగీకరించడమే మనోహరమైన వాక్కు. ఇది గమనించుకోవాల్సిన విషయం. అలాగే జ్ఞాపక శక్తి, దీన్ని మనం మేధ అంటాం. జ్ఞాపక శక్తి. ఈ జ్ఞాపక శక్తి జీవుడి యొక్క ప్రయాణం మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడే కాదు, జన్మ జన్మలై కూడా మీకు గుర్తుంటాయి. అయితే మీరు గ్రహించలేకపోవచ్చు, కానీ జన్మ జన్మలై కూడా మీకు గుర్తు ఉంటాయి. అందుకని ఒక్కొక్కసారి మీరు చూడండి, వాళ్ళకి ఏమీ రాదు, వాళ్ళు ఏమీ చదువుకోలే, కానీ వాళ్ళు పాటలు పాడుతూ ఉంటే అలా వినాలనిపిస్తుంది. అల్లేస్తూ ఉంటారు, పాటలు పాడేస్తూ ఉంటారు. ఎక్కడి నుండి తెచ్చి పాడుతున్నారా అని అర్థం కాదు. ఎందుకని వాళ్ళు అంతకు ముందు అనుభవంలో గొప్ప గాయనియో లేకపోతే గాయకుడో అయి ఉండాల. ఆ స్వరములు వీళ్ళకి స్పర్శ కలుగుతూ ఉంటాయి. సో మీరు గమనించండి, వాళ్ళు చాలా మంది వాళ్ళ దగ్గర ఏం డబ్బు ఉండదు, కానీ వాళ్ళు చూడటానికి చాలా రాయల్ గా కనిపిస్తుంటారు. చాలా బాగా డబ్బున్న వాళ్ళ చీరల ఎంపిక కావచ్చు, వాళ్ళ నడిచే విధానం కావచ్చు, ఇవన్నీ ఇప్పటికి వాళ్ళ దగ్గర ఏం డబ్బు ఉండదు. ఏమీ లేకపోయినా ఎలాగ ఎంత డాంబికంగా ఎలా రెడీ అయింది అని చుట్టూ వాళ్ళు అనుకుంటూ ఉంటారు. బట్ వాస్తవంగా ఏం జరుగుతుందంటే ఈ జీవన ప్రయాణంలో వాళ్ళు ఆల్రెడీ అటువంటి రాయల్ లైఫ్ ని జీవించి ఉన్నారు. ఆ జ్ఞాపక స్థితిలో వాళ్ళు ఎంతటి పేదరికంలో కూడా ఎంతో డాంబికంగా బతికే ఒక లైఫ్ స్టైల్ వాళ్ళకి అలవాటైపోతూ ఉంటుంది. పాండిత్యం, అలాగే వాసనలు, సంస్కారాలు, ఇవన్నీ జ్ఞాపక శక్తిలోకి వస్తాయి.
ఇప్పుడు మరి ఏం చేయాలండి? అవన్నీ ఎప్పుడియో కదా అంటే ఇప్పుడు మనం ఏం చేయాలో, మన జ్ఞాపకం, మనం ఏమి గుర్తుంచుకోవాలి? మంచిని గుర్తుంచుకోవాలి. ఏమి గుర్తుంచుకోవాలి? ధర్మాన్ని గుర్తుంచుకోవాలి. ఏమి గుర్తుంచుకోవాలి? ఉత్తమమైన జ్ఞానాన్ని గుర్తుంచుకోవాలి. ఏమి నీ యొక్క మేధ అంటే నీ యొక్క జ్ఞాపక శక్తిలో అంటే అది ఒక రకంగా ఖజానా లాంటిది. ఆ ఖజానాలో నువ్వు ఏవి వేస్తే అవి గుర్తుంటాయి. ఇక్కడ నువ్వు ఇప్పుడు అన్ని కూడా ఉత్తమమైన విషయాలనే గుర్తుంచుకునే ప్రయాణం చేస్తూ రావాలి. అప్పుడు ఏమవుతుంది అంటే నీ ప్రయాణం ఉత్తమం వైపుకే ప్రయాణం. అందుకనే ఋషులు యుగ యుగాలకి సప్త ఋషులుగా ఉంటున్నారు అంటే ఏంటి అర్థం? వాళ్ళు ఎప్పటికీ వాళ్ళ జ్ఞాపక శక్తిలో ఉత్తమమైనవే వేస్తూ ఉన్నారు. సో మేధ, రిపిటీషన్ ఒక రకంగా మనకి చెప్తుంటారు పిల్లలు గుర్తు పెట్టుకోవాలంటే పదే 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 చెప్పండి, పదే పదే చెప్పండి అంటారు. నువ్వు ఏది పదే పదే చెప్తావో అదే గుర్తు వస్తుంది. సో నువ్వు మంచిని గుర్తు చేసుకుంటేను, సత్యాన్ని గుర్తు చేసుకుంటేను, ధర్మాన్ని గుర్తు చేసుకుంటేను, నువ్వు ఏది పదే పదే గుర్తు చేసుకుంటే అది నీకు జ్ఞాపక శక్తిగా స్థిరమైపోతుంది. ఈ జన్మల వాసనలు కూడా అలాగే ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ మనం అలాంటి ఉత్తమమైన విషయాలను జ్ఞాపకం పదే పదే, దీన్ని మనకి సర్వసాధారణంగా ఎటువంటి సాధన చింతన చెయ్యి అని చెప్తూ ఉంటారు. చింత వదిలి చింతన చెయ్యి అని చెప్తూ ఉంటారు. అరే ఇలాంటి సంఘటన, అవమానపడిన ద్రౌపది, ద్రౌపది ఎంతటి అవమానం అండి మహాసభలో. ఆమె ఏమైనా తప్పు చేసిందా? తప్పు చేయలేదు. కానీ ఎంత అవమానపడి ఉండాలా? కాబట్టి మనం పడిన అవమానం ఏముందిలే అబ్బా. కాబట్టి ద్రౌపదిని ఎలా అయితే పరమాత్ముడు కాపాడాడో, ఈ అవమానములు కానీ, ఈ బరువు కానీ, ఈ ఓటమి కానీ, లేకపోతే ఈ యొక్క అలజడి కానీ పరమాత్ముడు తీస్తాడు అని చింతన చేస్తూ ధైర్యాన్ని నింపుకుంటూ జ్ఞాపక శక్తిని పెంచుకో, ఖచ్చితంగా నీకు ఉత్తమమైన స్థితులు ఏర్పడతాయి. ఇవి బయటికి కనిపించదు కదా, మేమేం ఆలోచిస్తున్నారు అన్నది బయటికి కనిపిస్తుందా? ఇవి కనిపించని ఆభరణాలు. అందుకని మన జ్ఞాపకంలో ఏ వ్యక్తి గురించైనా ఉత్తమమైనవే గుర్తు పెట్టుకోవాలి. వాళ్ళలో ఉన్న ఆ చెడు గుణాలను నువ్వు గుర్తు పెట్టుకోరాదు, మనకు అనవసరం కదా. ఎందుకంటే ప్రతి వ్యక్తిలోనూ దైవాన్ని చూడమన్నప్పుడు వాళ్ళలో ఉన్న ఉత్తమమైన గుణాలను చూసి మనం మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అలానే అధమమైన గుణాల పట్ల అవగాహన కూడా కలిగి ఉండాలి. అది ఇక్కడ ఏం చెప్తున్నారు? బుద్ధి. నువ్వు బుద్ధి కలిగి ఉండు, ఏది మంచి ఏది చెడు.
ఇది కలిగి ఉండాలి. అలాగే ధృతి, వివేకం కలిగి ఉండాలి. అంటే మంచి చెడు తెలిస్తే సరిపోతుందా? అది మన జీవితంలోకి అన్వయించుకోవడానికి చాలా సమయాలు పట్టొచ్చు కదా, సమయం పట్టొచ్చు, చాలా సమయం పట్టొచ్చు. ఒక్కొక్కసారి మనకి తెలిసి ఒక్కొక్క సిచ్యువేషన్ లో ఉండిపోతాం, దాని నుండి బయటకు రావడానికి చాలా కష్టపడుతూ ఉంటాం. అప్పుడు నీకు దృఢమైన నిశ్చయమైన నిర్ణయ శక్తి కావాలి. అది ఏ ధృతి. ఆ నిర్ణయ శక్తితో నువ్వు ఆ సంఘటనలో నుండి బయటికి రా. అలాగే ఓర్పు, జీవితాన్ని పండించుకోవాలి అంటే ఓర్పు కావాలి. ఏదైనా ఒకటి దక్కించుకోవాలంటే ఓర్పు కావాలి. భూదేవి చూడండి, మీరు వేసే ప్రతి చెత్తని ఓర్పుతో మళ్ళీ పంట భూమిలా మార్చేస్తూ ఉంటుంది. అది నిజమైన ఓర్పు. ఓర్పు అంటే కొంతకాలం వరకు ఓర్చుకుని తర్వాత ఇప్పుడు దాకా నేను ఓర్చుకున్నాను, మీరు ఇలా చేశారని పోట్లాడటం కాదు. ఓర్పు అంటే మన జీవితాన్ని పండించుకునేటువంటి స్థితి వైపుకి ప్రయాణం చేయడం. అప్పుడు ఏమవుతుంది? జీవితంలో కష్టం సుఖంగా మారిపోతూ ఉంటుంది, నష్టం లాభంగా మారిపోతుంది, అవమానం పొగడ్తగా మారిపోతుంది, అత్యాస ఆదరణగా మారిపోతూ ఉంటుంది. ఇలా ప్రతి ఒక్క లక్షణము ఉత్తమమైన లక్షణం వైపు మారిపోతూ ఉంటుంది. మనస్సు అంత స్థిరత్వాన్ని చేరుకుంటూ ఉంటుంది. దానికి ఓర్పు కావాలి, టైం ఇవ్వాలి మనం. సో అలా కనుక మనం ప్రయాణం చేయాలి. కాబట్టి ఈ ఏడుగురు కుమార్తెలని మనకి అందించారు పరమాత్ములు. అంటే ఏడు గుణాలు అని చెప్పాలి ఒక రకంగా. ఆ ఏడు గుణాలను మనం మన మనోస్థితిలో కనుక సాధన చేస్తే ఇక భౌతిక జీవితం అద్భుతంగా జరుగుతుంది, డౌటే లేదు. అంటే అటువంటి ప్రయాణం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.